Y S Vijayamma ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అవుతున్నారు. మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి భార్య, తాజా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి తల్లి. అటు కొడుకు జగన్, కూతురు షర్మిలలో ఆమె ఎవరి వైపు ఉన్నారు, ఆమె మద్దతు ఎవరికి అనేది చర్చనీయాంశంగా మారింది. ఏపీలో తన అన్న సీఎం జగన్పై తీవ్రంగా విమర్శలు చేస్తున్నారు. తల్లికి కొడుకు ఎంతో, కూతురు కూడా అంతే. అయితే కూతురు కంటే కొడుకే కాస్త ఎక్కువ అనిపించేలా ఉంది. ఏపీ రాజకీయాల్లో వైఎస్ కుటుంబానిది చెరగని ముద్ర. వైఎస్ఆర్ వారసుడిగా జగన్ జనంలోకి వెళ్లారు. సీఎం కావాలన్న తన కలను ఆయన సాకారం చేసుకున్నారు. అయితే వైఎస్ఆర్ కుమార్తె షర్మిలకు అన్నతో విభేదాలొచ్చాయి. గతంలో వైసీపీ గౌరవ అధ్యక్షురాలిగా ఉన్న విజయమ్మ తెలంగాణలో షర్మిల YSRCP పెట్టిన తర్వాత రాజీనామా చేశారు. ఇద్దరు బిడ్డలు రెండు రాష్ట్రాలు రాజకీయం చేస్తారని చెప్పారు. వైసీపీకి రిజైన్ చేశాక మళ్లీ ఏపీలో జగన్ తరపున ఏనాడు ఏ మీటింగ్లోనూ విజయమ్మ పాల్గొనలేదు. కానీ తెలంగాణలో షర్మిల చేపట్టిన ఆందోళన కార్యక్రమాల్లో, పార్టీ మీటింగ్స్లో ఆమె కనిపించారు. కానీ ఇప్పుడు తన రెండు కళ్ళు, తన ఇద్దరు బిడ్డలు ఒకే రాష్ట్రంలో పోటీ పడుతున్నారు. గతంలో ఆమె ఎవరికి మద్దతు ఇస్తారన్న ప్రశ్న కూడా తలెత్తలేదు. ఇప్పుడు తన వైఖరి ఏంటో చెప్పాల్సిన అవసరం ఏర్పడింది విజయమ్మకు. ఏపీలో Congress అధ్యక్షురాలయ్యాక అన్నను విమర్శిస్తూనే ప్రతిదానికి అమ్మే సాక్ష్యం అంటూ తల్లిని తన రాజకీయాల్లోకి లాగేందుకు ఆమె విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. వైఎస్ విజయమ్మ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. కానీ తన తల్లి విజయమ్మ రానున్న ఎన్నికల్లో జగనన్న తరపున ప్రచారానికి వెళ్తున్నారని షర్మిల శోకాలు పెట్టుకుంటున్నారు. అందుకే జగన్ తరపున విజయమ్మ ప్రచారానికి వెళ్తున్నారని వార్తలు రాస్తున్నారు. తనపై చెల్లి అవాకులు చెవాకులు పేలుతున్నా జగన్ మాత్రం అప్పుడప్పుడు విమర్శలు చేస్తున్నారు. అయితే ఆ విమర్శలపై కూడా షర్మిల తనదైన ధోరణిలో కౌంటర్ ఇస్తున్నారు. చంద్రబాబు తరపున మరికొందరు స్టార్ క్యాంపెయినర్లు వస్తున్నారంటూ పరోక్షంగా చురకలు అంటించే వరకే పరిమితమయ్యారు. ఉత్తరాంధ్రలో జరిగిన ఎన్నికల శంఖారావంలో చెల్లి గురించి అసలు ఆయన పట్టించుకోలేదు. జగన్ తరపున ప్రచారం చేయడం ద్వారా షర్మిల విమర్శలకు విలువ లేకుండా చేయడమే విజయమ్మ లక్ష్యంగా కనిపిస్తోంది అంటున్నారు. తనయుడిపై కూతురి అవాకులు చెవాకులు పేలడాన్ని విజయమ్మ జీర్ణించుకోలేకపోతున్నారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అందుకే జగన్కు అండగా నిలబడాలని నిర్ణయించుకోవడం ద్వారా షర్మిల మాటల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదని సంకేతాలు ఇచ్చినట్టు అవుతుందని విజయమ్మ ఆలోచనలో ఉన్నారు. అన్న తరపున విజయమ్మ ప్రచారానికి వెళితే ఏపీలో కూడా తన రాజకీయానికి నూకలు చెల్లినట్టే అని షర్మిల భయపడుతున్నారు. రాబోయే ఎన్నికల్లో Congress కు కొన్ని సీట్లు వచ్చినా, కనీసం గణనీయమైన ఓట్లు సాధించి పెట్టినా అది షర్మిలకు ప్లస్ అవుతుంది. పదేళ్లలో సుప్త చేతనావస్థలో ఉన్న Congress పార్టీకి ఊపిరి రావాల్సిన అవసరం ఉంది. ఆమె అన్నకు లొంగిపోయి మొహమాట పడితే పదేళ్లుగా పడిపోయి ఉన్న Congress అస్సలు లేచే పరిస్థితి ఉండదు. పైగా ఏపీలో Congress కోలుకోకపోతే షర్మిల రాజకీయ భవితవ్యం కూడా ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం ఉంది. మన సమాజంలో ఆడపిల్లను ఆడపిల్లగానే చూస్తారు. తన కుటుంబానికి వారసుడైన కొడుక్కే ప్రతి తల్లి మద్దతుగా నిలుస్తుంది. ఇప్పుడు కూడా విజయమ్మ సగటు తల్లిగానే ఆలోచిస్తున్నారనే భావన అందరిలోనూ వ్యక్తమవుతోంది. ఎన్నో రాజకీయ ఒడిదుడుకులను చూసిన విజయమ్మ నిర్ణయం వెనుక ఎంతో ఆలోచించి ఉంటారని, అందుకే ఆమె కొంతకాలం మౌనంగా ఉండిపోవాల్సి వచ్చిందని అంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో భారత జాతీయ Congress కి కేవలం మూడు లక్షల అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల పది ఓట్లు వచ్చాయి. కేవలం ఒకటి పాయింట్ ఒకటి ఏడు శాతం ఓట్లు సాధించింది. ఈసారి ఓట్ల శాతం ఆరు వరకు పెరిగితేనే షర్మిల పట్ల Congress పట్ల అభిమానం ఉందని అర్థమవుతుంది. షర్మిల విషయంలో విజయమ్మకు భారీ అంచనాలైతే లేవని అర్థమవుతోంది. మొత్తం మీద ఏపీ రాజకీయాల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి భార్య విజయమ్మ వ్యూహం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది.